ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల 14వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము శాంతి సమాధానం. శాంతి సమాధానం. దేవుని వాక్యం చదువుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం. కాబట్టి విశ్వాస మూలమునగా మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము సమాధానము కలిగి ఉందుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని బిడ్డలు, మీరంతా ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీ కొరకు మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరికీ ప్రభు పేట వందనాలు. మీకోసం ఎంతో భారంతో మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో చూసినట్లయితే పౌలు భక్తుడు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. మనం సమాధానం పొందాలంటే యేసు ప్రభు ద్వారానే ఈ సమాధాన స్థితిని మనం పొందగలమనేటువంటి ఆ విషయాన్ని విశ్వాసం ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడి ఈ సమాధానాన్ని మనం పొందగలమనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. సమాధానం లేక శాంతి కేవలం 5 చిన్న అక్షరాలు, కానీ చాలా శక్తివంతమైనది. అది ప్రపంచాన్ని మార్చగలదు. నిజమైన శాంతి సమాధానం కావాలంటే యేసు ప్రభులో మాత్రమే లభిస్తుంది. సహోదరుడా, సహోదరి, ఒకవేళ సమాధానం లేక నెమ్మది లేక బాధపడుతున్నాము అయితే ప్రభు సమాధానం, దేశంలో సమాధానం ఇవ్వాలన్నా, కుటుంబాల్లో సమాధానం ఇవ్వాలన్నా, భార్య భర్తల మధ్య శాంతి సమాధానం కావాలన్నా యేసయ్య దగ్గర రావాలి. నేడే యేసు ప్రభు నీ దేవునిగా రక్షకునిగా అంగీకరించి నీ ప్రతి పాపమును ప్రభు సన్నిధిలో ఒప్పుకొని ఆయన నీ హృదయంలోకి ఆహ్వానించినట్లయితే ఈ గొప్ప సమాధానాన్ని, నెమ్మదిని నువ్వు పొందగలవు. నేడు సమాధానం లేక ఎంతోమంది దేహాన్ని చంపుకుంటున్నారు, సూసైడ్, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కారణం, మీ దేహం దేవుని ఆలయం అన్న దేవుని మాటను మర్చి దేహాన్ని చెరుపుకోవడం. నీ దేహం నీది కాదు, దేవుని దానం. అలాగే నీతిమంతులుగా తీర్చబడిన నీ దేహం దేవుని సొత్తు. ఆ దానం ఇచ్చిన దేవుని యెడల కృతజ్ఞతాభావం లేక ఆ సొత్తైన నీవు దేవునిపై విశ్వాసం లేక పైకి నటించి క్రైస్తవునిగా వేషధారిగా ఉంటే నీలో ఇక సమాధానం ఎక్కడుంటుంది? యేసు ప్రభు వారు నరావతారిగా ఈ లోకానికి వచ్చింది పాపులను దేవునితో సమాధానపరచడానికి. దేవునితో సమాధానపరచబడిన మన జీవితాల్లో యేసయ్య సమాధానం ప్రవేశించింది. కాబట్టి మన హృదయం దేవుని ప్రేమతో నింపబడాలి. సమాధానం అనే గొప్ప దానాన్ని దేవుడు దానం చేయవాడు చేయవాడు. కానీ డబ్బు, ఈ లోక సంపదలు మరి ఏవి కూడా సమాధానం ఇయ్యలేవు. బిచ్చగాడు దానం చేయండి బాబు, మీకు పుణ్యం ఉంటుందని అంటే జాలిపడే దానం చేస్తాం. అలాగే దేవుని యొద్ద దీనులుగా దేవుడిచ్చే సమాధానమైన దానం కొరకు ఆయన్ని అడిగి పొందుకోవాలి. పొందుకున్న సమాధానమును మనకు సాధ్యమైనంత మట్టుకు మనుషులకు పంచిపెట్టాలి. అనగా సమాధానం కలిగి ఉండాలి. ఆ విధంగా కలిగి ఉండాలంటే ఆ సమాధానం, ఆ దానం ఇచ్చిన దేవునికి తగినట్లుగా మనం నడుచుకోవాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14 అధ్యాయం 33 వచనంలో పౌలు భక్తుడు రాస్తున్నాడు, పరిశుద్ధుల సంఘములన్నింటిలో దేవుడు సమాధానానికే కర్త కానీ అల్లరికి కర్త కాడని. సంఘం అంటే పరిశుద్ధమైనది, అనగా దేవుని శరీరం. ఈ భౌతికమైన క్షణికమైన ఈ మన శరీరం దేవునితో సాధ్యమైనంత మట్టుకు మనుషులతో సమాధానం కలిగి జీవించాలి. దేవుడు సమాధానకర్త మాత్రమే కాదు, సమాధానకర్తకు అధిపతి అని యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో యెషయా భక్తుడు రాస్తున్నాడు. అంటే ఆయన సమాధానానికి అధిపతి, అధికారి. దేవుని బిడ్డ, నీకు నాకు కూడా మన అందరికీ నిజమైన సమాధానం కావాలంటే అది ఆయన ద్వారానే మనకు రావాలి. మరొక మార్గం లేనే లేదు. నీవు సంపాదించుకునే వేలు కానీ, లక్షలు కానీ, కోట్లాది రూపాయలు కానీ నీకు సమాధానం ఇయ్యలేవు. ఈ లోక రీతిగా ఎంతగా ఆశీర్వదించబడి సమాధానం లేకపోవడం ఎంత విచారకరమైన విషయం అండి. అది దేవుడు క్రైస్తవునికి, దేవుని బిడ్డకు ఇచ్చే గొప్ప ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం నువ్వు కలగాలంటే నేడే యేసయ్యను నీ రక్షకునిగా, నీ దేవునిగా అంగీకరించు. నీ ప్రతి పాపమును ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నట్లయితే ఈ గొప్ప శాంతిని, సమాధానాన్ని పొందగలవు. దేవుడు అల్లరి కర్తగాడు. అనగా అల్లరితో కూడిన ఆటపాటలు, శరీర కార్యాలు అంటే కేవలం అల్లరి చేయడం, కేకలు వేయడం మాత్రమే కాదు, శరీరానుసారం ప్రతి చెడు కార్యాన్ని ఆత్మానుసారమైన జీవితానికి అల్లరి వలె ఉండి సమాధానం అనేది భంగమైపోయేలా చేయను. ఏ తల్లి తండ్రి తన కొడుకు అల్లరిచిల్లరగా తిరగాలని కోరుకోడు. ఒకవేళ ఆ విధంగా కోరుకున్నాడు అతడు సమస్త అల్లరి కర్త అయిన సాతాన్తో జత కలిసినవాడు. క్రీస్తు ప్రభు అనుగ్రహించే సమాధానం మన హృదయంలో ఏర్చుండనియ్యాలి. ఆ కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15 వచ్చు. అంటే సమాధానము అనే ఏళ్ళని కాదు, ఆ సమాధానకర్త అయిన అధికారి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనకి మనల్ని మనం అప్పగించుకోవాలి. మన ప్రవర్తన ఎంత ఏందో ఆయన అధికారానికి ఒప్పుకోవాలని సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం చూస్తున్నాం. మన ప్రవర్తన మనుషులు నచ్చకపోవచ్చు, నచ్చవచ్చు లేక నచ్చకపోవచ్చు. అయితే అది దేవుడు మెచ్చేది కాదు. దేవుని రాజ్యంలో సమాధానం ఉంటుంది. ఆ రాజ్యానికి ఒక రాజ సమాధానకర్త అయిన క్రీస్తు ఆయన రాజ్యంలో చేరని వారికి పాపభీతి, మరణ భీతి మరి ఉండదు. ఎన్ని గాలివానలు, తుఫాన్లు ఎదురైనా నిశ్చితంగా ప్రశాంతంగా ఉండగలుగుతాం. కారణం, దేవుని బిడ్డ మనం సమాధానకర్త యేసు ప్రభు మన హృదయాలు ప్రభుకి ఇచ్చినప్పుడు గొప్ప సమాధానాన్ని, ఈ లోక వీలైనటువంటి శాంతి, సమాధానాన్ని, నెమ్మదిని మనం పొందగలం. ఆ రీతిగా పొందుటకు నేడే యేసు ప్రభుని దేవునిగా రక్షకుని అంగీకరించు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధమైన తండ్రి, లోకంలో మాకు ఎక్కడా సమాధానం నెమ్మది లేదు నాయన. ప్రభా, నీ సన్నిధిలోనే మాకు సమాధానం ఉంది ప్రభా. నిన్ను అంగీకరించడంలోనే, నీ మమ్మలను మా హృదయంలో ఆహ్వానించడంలోనే నాయన ఈ గొప్ప సమాధానాన్ని పొందగలుగు తండ్రి. అటువంటి సమాధానం మరి ఈ వర్తమానం వింటున్న ప్రతి బిడ్డకు దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరీటైన బిడ్డలకు దరిపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి నాయన. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా ఐసీయూలో సీరియస్ కండిషన్ ఉన్న బిడ్డలను మీరు కనికరించండి. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవహింపజేస్తున్నాం నాన్న. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలో ఆయన ఓదార్పు నలని స్థితిలో ఉంటున్నారు బట్టి వారికి నెమ్మది సమాధానం దయచేయండి. స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీను సహవాసం సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.